బాలు మౌనిక ఫంక్షన్ కోసం అని చెప్పి అంతా రెడీ చేస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి నువ్వు కాకినాడలో ఒక గుడి ఉంది కదా, అక్కడికి మీనాని తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా బాలు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నేనే గుడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, మౌనిక వాళ్ళ ఫంక్షన్ జరుగుతుంది కదా, మరి నేను ఉండాలి కదా తప్పకుండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం చెప్పిన మాట ఎందుకు వినవరా నువ్వు, అయినా నిన్ను ఈ ఫంక్షన్లో ఉండొద్దని వాళ్ళు చెప్పారు, అలా అయితేనే ఈ ఇంట్లో ఫంక్షన్ జరుపుతారట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ వాళ్ళు మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. ఏంటి నువ్వు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే బాలు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం అవునరా, వాళ్ళు ఈ ఇంట్లో ఫంక్షన్ జరిపించాలి అంటే నువ్వు ఇక్కడ ఉండకూడదు, నా కూతురు సంతోషంగా ఉండాలి అన్నా ఈ పండగ చక్కగా జరగాలి అన్నా నువ్వు ఇక్కడ ఉండకపోతేనే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం ఇవన్నీ జరుపుతున్నప్పుడే మీరు చెప్పి ఉండాలి కదా, దగ్గరుండి ఇవన్నీ ఇతనే కదా చూసుకున్నాడు, ఇప్పుడేమో కాదు వద్దు వెళ్ళిపో అంటే ఎలా అవుతుంది చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం మాత్రం మొహాన్ని పక్కకు తిప్పేసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంటండి మీరు అలా మౌనంగా చూస్తూ ఉండిపోతున్నారు, మీరు కూడా విన్నారు కదా వాళ్ళు అన్న మాటలు, ఇప్పుడు బాలుకి చెప్పండి ఏదో ఒకటి, మన కూతురు ఫంక్షన్ నీట్గా జరగాలి అన్నా సంతోషంగా జరగాలి అన్నా ఇప్పుడు బాలు ఉండకూడదు, మీరు ఏదో ఒకటి చెప్పి వాడిని పంపించేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా బాలు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్యం వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని ఏంటి నాన్న ఏమీ మాట్లాడటం లేదు ఏంటి అంటే నేను ఇక్కడ ఉండకూడదా, నేను వెళ్ళిపోవాలా, ముందే చెప్పి ఉంటే నేను ఏ చుట్టకుందుకో పుట్టకుందుకో వెళ్ళిపోయేవాడిని కదా, అలాంటిది ఇప్పటికిప్పుడే చెప్తే ఎలా నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న బాలుని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం సరే నాన్న, మీకు ఇష్టం లేనప్పుడు వాళ్ళకి ఇష్టం లేనప్పుడు నేను వెళ్ళిపోతానులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా సత్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.